brahmanandam గారి మనవణ్ణి మనవరాల్ని చూద్దామా? ఒరిజినల్ సినిమాలో కాదు. ఎక్కడ పిక్చర్ ప్లీజ్. అంటే గౌతమ్ వాళ్ళ పిల్లల తాతగారు. సార్, ఈ లైఫ్ ఎలా ఉంది సార్? మొన్ననే డిస్కస్ చేసాం మనం ఈ విషయం. వాళ్ళు చాలా మొహమాటం లేకుండా కొన్ని విషయాలు చెప్తారంట.
వీడు ఆ, చ- చాలా ఆనందం, చాలా ఆనందం.
ఏం చెప్తారు సార్ వాళ్ళు?
నువ్వు గుర్తుపెట్టుకున్నావా?
బాగా గుర్తుపెట్టుకున్నాను సార్.
నీకు ఇట్లాంటివి బాగా గుర్తుంటాయి సుమా. అబ్బా, చెప్తా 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 చిరంజీవి గారికి చెప్పకుండా లాగా ఆయనకి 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 చెప్పుకోవడానికే సగం అంటే దాన్ని ఏమంటారు ఏంటో ఆయన గురించి ఏదైనా మాట్లాడటానికి నలభై ఏళ్ల క్రితం ఒక భయం పడిపోయింది.
సార్ ఒక్కసారి ఈరోజు బ్రహ్మ మన చిరంజీవి గారి ముందు.
ఆ నలభై ఏళ్ల క్రితం భయపెట్టడం అంటే ఏయ్ ఏంట్రా అని కాదు, చూడగా ఇప్పుడు నిన్ను చూడగానే రాజీవ్ భయపెడుతుంటాడు చూడు, అలాగా అంటే నీకు ఈజీగా అర్థమైపోయింది చూసావు ఇప్పుడు.
అవునా? ఏం భయం పెట్టారు? Yes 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 yes
అలాగా ఆయన is such a legendary personality. First time ఆయన అక్కడ చూసినప్పుడు వాళ్ళ ఇంటి ముందు బజుల్లా రోడ్లో ఒక యాభై మంది అరవై మంది పొద్దునే ఉంటారు జనం. వాళ్ళల్లో ఒకడిని నేను హే చిరంజీవి అని అరిచిన రోజుంది నాకు తెలుసు. అప్పటి నుంచి అతను ఇలా రండి పిలవండి అని చెప్పినప్పుడు వెళ్ళి పలకరించిన ఆ రోజులు అవి గుర్తుండి ఆయన కారు దిగి గౌక్కని వెళ్ళిపోతుంటే సార్ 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 అంటే అలవాటు అయిపోయింది. ఇప్పటికి నలభై ఏళ్ళు అయింది ఆయనతో పరిచయం. అయినా అంటే పెద్ద మాటలు అనవసరమైన మాటలు మాట్లాడకూడదు కానండి, స్టిల్ భయమే సుమా. అదిగో ఇలా మెచ్చుకుంటున్నా కూడా ఇలా చేయి పెడదామంటే భయం, ఏం మాట్లాడితే ఏమవుతుందో
మళ్ళీ మిమ్మల్ని ఆ సినిమాలో లాగా ఫ్రిడ్జ్లో దాచిపెడతారు.
అది అది ఆయన ఆయనకి నాతో పరిచయం చూసారా, ఆయనకి నాతో పరిచయం అంటే ఎంత దుర్మార్గమైన మాట, అట్లా అనొచ్చా? ఆయనతో నాకు పరిచయం అయిన రోజు ఏంటంటే, నిజం నాగేశ్వరి గారు, ఆయనేమో అక్కడ అట్లాంటి ఇట్లాంటి హీరోని కాదునే చంటబ్బాయిలో చేస్తున్నాడు.
హీరోని కాను నేను.
అది నువ్వే చేయొచ్చు కదా, సరే నేనేదో చేద్దాం కదా అనుకున్నా. చేస్తుంటే నేను అక్కడ నిలబడి ఒక చిన్న మట్టి కుప్ప మీద నిలబడి చేస్తున్నాడు ఆయన. నేను ఇలా చూస్తున్నాను, యా అని అరుస్తున్నా. ఎవడాడు
డిస్టర్బ్.
ఎవడు అదే అరుపులు, పక్క నుంచి పంపించండి అనగానే ఆయన అనటం ఓవర్లాప్లో ఒకడు చొక్కా పట్టుకుని నన్ను ఆనందంగా పక్కకి తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి ఆడెప్పుడో పాపం చాలా ఇంట్రెస్ట్, అంటే అప్పటికి నా గెటప్ అదంతా చాలా వేరుగా ఉందిలేండి. అప్పుడే సత్యాగ్రహం అనే సినిమాలో చేస్తే అప్పుడు హెయిర్ ఉండేది, అప్పుడు లేదు, గుండు గుండుతోటి ఒక ఎర్ర చొక్కా ఒకటి వేసుకుని అక్కడ నిలబడితే వాళ్ళకి ఆ one two three four steps ఇవన్నీ ఉంటాయి కదా. ఆ తర్వాత చిరంజీవి గారిలో ఉన్న, అంటే మీరు ఏదో ప్రశ్న అడిగితే నేనేదో సమాధానం చెప్తున్నాను అది చెప్తా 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 నేను పక్కకి వెళ్ళిపోయాను, వెళ్ళాను.
ఆ ఫోటో ఒకసారి మళ్ళీ ప్రజెంట్ చేయండి అమ్మా. నలభై ఏళ్ళకి వెనక్కి వెళ్ళారు మీరు.
మళ్ళీ నలభై ఏళ్ళు నీకేం చెప్తాను, నువ్వేం కంగారు పడక్కర్లేదు, లేవు, ఫీల్ అవ్వక, నువ్వు అలా ఫీల్ అవ్వద్దు, దానికే ఉంది.
నాకు నలభై ఏళ్ళు కూడా లేవు.
ఇండస్ట్రీకి వచ్చాను అడుగుతున్నారు చిరంజీవి గారు.
ఇండస్ట్రీకి వచ్చి నలభై ఏళ్ళు కూడా అవలా, ముప్పై ఐదేళ్ళు వచ్చి ఉంటుందమ్మా ఇండస్ట్రీకి వచ్చి.
ఏమిటో సార్, మళ్ళీ వేరే టాపిక్కి వెళ్తున్నాం, మన ఏజ్ ఎందుకు?
మళ్ళీ వేరే టాపిక్, అందుకనే నన్ను అసలు కదిలించొద్దు. అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ వెంటనే పాపం ఆ కుర్రాడిని నేను ఇలా అన్నానని దగ్గరికి పిలిచి, కాదు పోయి కొంచెం ఇట్లా చేస్తున్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా అందువల్ల అన్నానని చెప్పి ఆయన
తర్వా తర్వాత చిరంజీవి గారు నిజాలు చెప్తారు. అక్కడ ఉండేటువంటి ఆ కుర్రాడు ఈరోజు ఇలా చిరంజీవి గారి పక్కన కూర్చొని
ఇప్పుడు ఇప్పుడు కూర్చొని నలభై సంవత్సరాల సుదీర్ఘమైన ప్రయాణం ఆయనతో. ఆ భయం ఎలా ఉంటుందని చెప్పడానికి మా నాన్న గురించి మీరు ఇప్పుడు అడిగారు మా పిల్లల గురించి, అది అలా ఉంటుంది అని చెప్పడానికి. వాడున్నాడు ఎవడు, మనవడు,
మనవడి పేరు సార్?
మనవడి పేరు పార్థ,
పార్థ. పార్థ మిమ్మల్ని ఎలా భయపెడతాడు?
మనవరాలు మీరా.
ఓకే.
పార్థ భయపెట్టడం ఉండదు, తాతగా అనుకుంటూ వస్తాడు, ఏదో మాట్లాడతాడు, ఏదో చెప్తాడు, అయిపోద్ది. ఒకసారి వాడు ఫోటోలు బాగా తీస్తాడు. వాడు వచ్చి అరే నా ఫోటో తీ అని అంటే అలాగని కెమెరా పట్టుకున్నాడు. ఇలా అన్నా నేను, అలా నవ్వద్దు మామూలుగా ఉండు అన్నాడు. నన్ను అలా అన్నాడు, ఎవడు లేడు.
అసలు brahmanandam గారు అంటే ఆనందంగా నవ్వుతారు, brahmanandam గారు నవ్వు అంటాం కానీ
సరే అంటే నువ్వు నవ్వు, నువ్వు నవ్వడం ఎందుకురా, నవ్వించు అన్నట్టు చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. సరే అది మనవడితోటి. మనవరాలు నిన్న ఈ ఇప్పుడు వచ్చింది దాన్ని ఏమంటారు ట్రైలర్, ట్రైలర్లో నేను కొడతాను కదా, కొడుతున్నప్పుడు గప్ప గప్ప పరిగెడు, ఎందుకు నాన్న తొత్తావు, నాన్న ఎందుకు తొత్తావు అది గట్టిగా.
అవును,
అది దానికి టూ ఇయర్స్, వాడికేమో ఫైవ్ ఇయర్స్. That is నా మనవడు మనవరాలతో నాకున్నటువంటి.
అసలు కన్నా వడ్డీ ముద్దని ఊరికే అనరు, అందుకనే అంటారనమాట. ఓకే.